ఈరోజు ఒక బహుజన చక్రవర్తి అయినటువంటి సర్దార్ పాపన్న గారి జయంతి శుభాకాంక్షలు. అతి పిన్న వయసులో అతి కాలము గోల్కొండ కిల్లా పైన బహుజన జెండా ఎగిరేసినటువంటి బహుజన కులాలకు ఆదర్శవంతంగా బహుజనులు తాము కోల్పోతున్నటువంటి హక్కులు, వాళ్ళకు రావాల్సినటువంటి వాట గురించి కొట్లాడాలి అని భూమి కోసము శిస్తి కడుతుంటే పండించిన పంటలో తన శక్తి వాళ్ళు తన శక్తి మీద నమ్మకంతో పనిచేసుకుంటూ అవతల వాళ్ళకి శక్తి ఎందుకోసం కట్టాలి అంటాని తల్లితోటి విభేదించి సొంతగా తన సైన్యాన్ని ఏర్పరచుకొని గోల్కొండ కిల్లా పైన 6 నెలల పాటు సుదీర్ఘంగా అతి తక్కువ కాలంలోనే బహుజన జెండాను ఎగరేయడం జరిగింది. ఖిలాషాపూర్లో పుట్టినటువంటి సర్దార్ పాపన్న గారు. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా, మనకు రావాల్సినటువంటి వాటా ఎక్కడ పోతుంది అని మనమందరము సర్దార్ పాపన్న ప్రజాసేవ కోసము మనమందరం వచ్చే స్థానిక ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా మనమందరము పోటీ చేద్దామండి మిత్రులారా. ఈ పాటికే ఒక అంచనా మేరకు మొత్తం మీద ఎన్నికల ప్రణాళిక కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఎన్నికలకు కావాల్సినటువంటి సంసిద్ధం మొత్తము ఇప్పటికే గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సమాచారం మొత్తము జిల్లా పరిషత్ కార్యాలయంలో, కొన్ని మండల పరిషత్ కార్యాలయంలో కూడా అందజేయడం జరిగింది. వాటికి కావాల్సినటువంటి రూపకల్పన కూడా మొత్తం తీసుకొని రావడం జరిగింది ద్వారా. మరి ఎవరైతే పోటీ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళందరూ గ్రామ పంచాయతీలో మన గురించి ఏమనుకుంటున్నారో అనే అంశాలపైన పూర్తిగా చర్చించి స్థానికంగా కూటంగా ఈ లోకల్ బాడీలో కూటంగా మనం కూటంగా పోటీ చేయాలి. ఎవరైతే పోటీ చేయాలని బలమైనటువంటి సిద్ధాంతాలతోటి బలమైన ఆకాంక్షతోటి ఉన్నారో మిత్రులారా, మీరు పోటీ చేయడానికి ఎలాంటి ఎన్ని అవరోధాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా యువకులు ఈ స్థానికంగా వచ్చే ఎన్నికల్లో మాత్రం 100% పోటీలో ఉండాలి. ఒకసారి అర్థం చేసుకుని మిత్రులారా, ఒక ప్రభుత్వ ఉద్యోగానికి మనము 2000 మందిని పోటీ పడుతున్నాం. స్థానికంగా వచ్చే ఈ ఎన్నికల్లో కనీసం ఒక 100 మందిని పోటీ పడితే తప్పేముందండి? రిజర్వేషన్ ఆధారంగా ఏ గ్రామ పంచాయతీలో ఏ వస్తాయో చూసుకొని దాదాపుగా గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ కొనసాగుతుంది అని కూడా ఒక అంచనా మేరకు అవుతుంది. మరి ఏది కొనసాగుతుంది? మ్యాక్సిమం అయితే దాదాపు ఒక అంచనా మేరకు ఎన్నికలకు కావాల్సినటువంటి సంసిద్ధం మొత్తం మొదలయ్యింది. ఇంకా ఈ మంత్ అయిపోయేలోపు, ఆగస్టు అయిపోయేలోపు కూడా ఎన్నికల కోడ్ నియమావళి వస్తుంటుంది, ఎన్నికల కోడ్ వస్తుంటుంది. దానికి కావాల్సినటువంటి పూర్తి సంసిద్ధం కూడా చేసుకోండి. దాదాపుగా ఒక ఈ వచ్చే ఈ 2-3 నెలలలోపు ఎన్నికలు కూటంగా అయిపోతాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు కొత్తగా ఉన్నటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు కూటంగా ప్రమాణ స్వీకారం చేసి వారి యొక్క విధులు కూటంగా కొనసాగడం జరుగుతుంది. మిత్రులారా, అతి తక్కువ సమయం ఉంది మనము పోటీ చేయడానికి. ఏ విధమైనటువంటి మనము నామినేషన్లు వేయాలి, నామినేషన్ కావాల్సినటువంటి వర్క్ ఏ విధంగా ఉంటుంది, పేపర్ వర్క్, వాటన్నిటిని చేసుకోవడానికి మన కోర్సులో ఎవరైతే జాయిన్ అవుతారో వారికి ప్రత్యేకంగా కూటంగా వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మన ఊర్లో మన గురించి ఏమనుకుంటున్నారు ఒక ఆన్లైన్ సర్వే కూడా చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది కేవలం మన కోర్సులో జాయిన్ అయిన వారికి మాత్రమే అవకాశం లభిస్తుంది. ఎవరైతే ఈ స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటారో, అంటే ఒక స్ట్రక్చర్ కోసం ఇక్కడ మనకు కావాల్సింది ఇన్ఫర్మేషను, మనకు ఎన్నికల నామినేషన్ నియమావళి తెలియకపోవటం, మన నామినేషన్ పత్రాలు కూడా చాలామంది రిజెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ లోపాలు ఆటుపోటలు లేకుండా మన నామినేషన్ పత్రం సక్సెస్ఫుల్గా కావడానికి ఎవరైతే మీరు జాయిన్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ మన మాస్టరింగ్ the political స్ట్రాటజీలో కూడా జాయిన్ కండి. ఏదైనా అంశాలు ఉంటే నా నెంబర్ కూడా మీరు సంప్రదించండి, 8374414. మిత్రులారా, ఈ లైవ్ మనము చాలాసేపు కొనసాగిద్దాం అనుకుంటున్నాం, కానీ మనకున్నటువంటి కొన్ని డిస్టర్బెన్స్ వల్ల కూడా మనం కొనసాగించడం లేదు. రేపు మనము మార్నింగ్ ఉదయం పూట మనం లైవ్ కంటిన్యూషన్లో ఉంటుంది. రేపు మరో కొత్త అంశం పైన మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఏ అంశం ఉన్నా స్థానికంగా ఎన్నికల పోటీ చేయాలనుకున్న వారు బయోలో మన రిజిస్ట్రేషన్ లింక్ ఉంది. ఆ రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క వివరాలు కూడా పొందుపరిచి మా టీం వీళ్ళకు అప్రోచ్ కావడం జరుగుతుంది ద్వారా. Thank you.